Hi friends, welcome back to my channel. ఇది చూసారండి, సోడిజావండి, మిగిలిపోయింది. నేనేం చూసుకోలేదన్నమాట. సరే ఒకరోజు ఉండిపోయిన తర్వాత చూశాను. చూసి అప్పుడు ఏం చేశానంటే, మరుసటి రోజు ఇవాళ కాసింది రేపు తాగలేం కదండి, అందుకని అలా ఉంచేసానండి. ఒక 2 రోజులు ఉంచేసరికి కొంచెం పుల్లటి వాసన వచ్చిందండి. అంటే ఇది మజ్జిగ కలిపిన సోడిజావేనండి. నేను డైలీ కాస్తాను, అయితే ఆ రోజు ఎందుకో మర్చిపోయాను అనమాట. అయితే ఈ సోడిజావలో అండి కొంచెం జిగురుతనం ఉంటుంది, మజ్జిగ కూడా కలిసేసరికి చిన్న జిగురుతనం ఉంటుంది. అప్పుడు నాకు ఐడియా వచ్చిందండి, ఇది పురుగులకి మందుగా పనిచేస్తుందేమో అనండి. ఇది నేను చేసి పనిచేసిన తర్వాతే మీకు నేను ఈ వీడియో చేస్తున్నానండి. అయితే దాన్ని కొంచెం బకెట్లో కొద్దిగా వాటర్ తీసుకుని దాంట్లో ఇది కలిపేశానండి బాగా. అంటే కొంచెం పలచగా అయ్యేయాలన్నమాట. అంచనాయేనండి, నేనేమి కొలతలుగా కలపలేదు, ఉంది కదా అని అలా కలిపాను అనమాట. చక్కగా మనం గిన్నె కూడా కడిగేసినట్టుగా కలిపేయచ్చండి నీళ్లు. ఇవి పలచగా అవుతాయండి, మనం చేయి పెట్టి చూస్తే చక్కగా పలచగా తయారవుతాయి అన్నమాట. ఈ నీళ్ళని మనం మొక్కలపై జల్లితే అండి చక్కగా పురుగు పోయిందండి. నాకైతే బాగా పనిచేసింది అనమాట. ఇలా ఎప్పుడైనా సరే సోడిజా ఉండిపోతే జల్లేయచ్చు అని కూడా అనుకున్నాను. ఎందుకంటే ఇందులో మజ్జిగ కూడా ఉందండి, మజ్జిగ కూడా పులిసింది. అది మజ్జిగ కూడా మనకి పెస్ట్ కంట్రోల్గా పనిచేస్తుందనే విషయం మనకు తెలుసు. మాకేమో గొంగళి పురుగులు వచ్చేసినాయండి. ముందు వాటితో నాకు చాలా భయంగా ఉందన్నమాట. అందుకని ఏం చేశానంటే ఇలా మొక్కల మీద జల్లేసానండి. కొంచెం పురుగులు వచ్చినవి అనే చెట్లు అనుమానంగా ఉన్న వాటి అన్నిటి మీద చెప్పాను కదండి మీ కళ్ళాపులా జల్లేస్తానని. నేను ఏ స్ప్రే బాటిల్ యూజ్ చేయనండి, ఇలా జల్లేస్తూ ఉంటానండి. చక్కగా తిక్కుగా పడిపోతుంది చెట్టు నిండా. నేను ఈ కాశీరత్నం చెట్టు మీద చూశానండి 2 సార్లు గొంగళి పురుగులు, అందుకని దీనికి బాగా జల్లాను అనమాట. ఏ మొక్కల మీద నాకు డౌట్ వస్తే ఆ మొక్కలన్నిటి మీద చక్కగా జల్లేసానండి. అయితే ఈ మందారకైతేనండి బాగా పట్టేసి గుడ్లు కూడా పెట్టేసినాయండి. మీకు చూపిస్తానండి, ఒక ఆకు మీద ఉందన్నమాట. అసలు చెట్టు అంతా పట్టేసి పూత ఆగిపోయిందండి చెట్టు. ఇలా ఎండు ఆకుల్లాగా వచ్చేస్తున్నాయి అనమాట ఆకులు కూడా. ఏంటా ఇలా జరుగుతుందని నాకు డౌట్ వచ్చి చూస్తే చూసారండి, ఆకు మీద గొంగళి పురుగు ఉంది, గుడ్లు కూడా ఉన్నాయండి. ఆకులు ఎప్పుడైనా తినేసినట్టు మనకు అనిపిస్తుంది, అడుగుని చూడాలండి ఆకు అడుగుని, కానీ ఇది పైనే కనిపిస్తుంది. చూసారా కదలకుండా ఉంది. ఎప్పుడైతే ఈ నీళ్లు నేను జల్లానో దానిలో కదలిక మొదలైందండి. అదిగో చూసారా కదులుతోంది. ఆకు తెంపేశానండి. అంటే మనకి కనిపించినంత వరకు తీసి బయట పారేసుకుంటూ ఉండాలండి. మరీ మనం చూడలేని చోట అయితే ఇలా మందులు ఏమన్నా జల్లుకోవచ్చు. అంటే మనం తయారు చేసుకున్నవే బాగా పనిచేస్తాయండి. చూసారా దాని పవర్కి మనం జల్లిన దానికి కదులుతుందనమాట. అప్పటిదాకా కదలందండి, మిగిలిందంతా గుడ్లండి ఆకు మీద. సరే అని చెప్పని ఇక మిగతా మందారాలన్నిటి మీద జల్లానండి. కానీ బాగా పనిచేస్తుందండి. సోడి పిండి మిగిలితే అది కూడా మనకి చేస్తున్నారు కదండి, బెల్లం అది కలిపి. అలా మనకి మొక్కలకి బలం కూడానండి. ఇలాగా ఈ పురుగులు అవి కూడా పోతాయి. ఇగోండి ఇది నిత్యమల్లి అండి, వైటు. దీనికి కూడా అక్కడక్కడ మీలీ బాక్స్ చేత్తో ఎప్పుడైనా నేను చూస్తూ తీసేస్తానండి. ఎక్కడైనా కనిపిస్తే మన చేతిని మించిన ఆయుధం లేదండి. సాధారణంగా తీసేస్తాను, కానీ ఎక్కడైనా ఇలా మిగిలిపోతే మాత్రం ఇలాంటివి జల్లుకుంటే చాలండి. మిగిలిపోయింది నాకు ఇలా పనిచేసిందండి. వేస్ట్ అనుకున్నది ఇలా చక్కగా మొక్కలకి మందుగా యూజ్ అయిందండి నాకు.
మీరు కూడా ఇలా తయారు చేసి చూడండి. ఎప్పుడైనా ఇంట్లో ఉండిపోతే మాత్రం ఇలా యూజ్ చేసుకోవచ్చండి. అసలండి పత్తి మందార నేను ఎన్నిసార్లు పెట్టినా మీలీ బగ్స్తో చచ్చిపోతున్నానండి. అలాంటిది ఇవి జల్లిన తర్వాత చూసారా ఎంత చక్కగా ఉందో. అంటే అప్పుడప్పుడు పుల్ల మజ్జిగ అది జల్లుతున్నానండి. దీనికి చూసారా ఆకులు అవి ఎంత చక్కగా ఫ్రెష్గా వచ్చాయో. అందుకనే మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ఇలా తయారు చేసుకోవచ్చండి ఏవైనా సరే. మిగిలింది నాకు ఐడియా వచ్చి ఇలా చేశాను అనమాట. అయితే మీకు ఇంకో చెట్టు చూపిస్తానండి. దాని ఆకులన్నీ తినేసిందండి గొంగళి పురుగు. చూసారా, అలా ఆకులు అలా చిల్లులు పడినట్టు కనిపించాయంటే ఖచ్చితంగా అక్కడ పురుగు ఉన్నట్టు అండి. అలాంటి వాటికి ఇది బాగా పనిచేస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.